ఇరవై మూడు మంది ఉన్నారు కానీ అవతల పక్కన వైసీపీలో చాలా క్రూర కడ్ మృగాలు ఉన్నాయి ఒక గొడవలు నాని ఒక అంబటి రాంబాబు ఒక పేమి నాని అలాగే ఒక చంద్రశేఖర రెడ్డి దారుణంగా మాట్లాడే ఒక రోజా ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడే కేవలం ఇరవై మూడు మందితో అసెంబ్లీలో నిలబడి గర్జించిన సింహం నారా చంద్రబాబు నాయుడు గారు అంటారు ఎందుకు ఆయన ఆయన వయసు పెద్ద వయసే ఆయన కూడా ఆయన భయపడలేదండి భయపడకుండా మీరు నేను ఒకరిని మాట్లాడితే పదైదు మంది మంత్రులు మాట్లాడుతున్నారు ఏమి చేయలేరు మీరు నూట యాభై ఒక్క మంది ఫేస్ చేయగలుగుతా నా వయసు గురించి మాట్లాడుతున్నారు నా వయసు ఏం బాధలేదు ఎవరు కూడా అధ్యక్ష పదే పదే వయసు గురించి మాట్లాడుతున్నారు నేను నా వయసు ఎంతున్నా ఇరవై ఐదు సంవత్సరాల కుర్రవాళ్ళకే ఆలోచనలుంటాయి ఆలోచనలు ఉండే వ్యక్తి నేను ప్రోగ్రెస్ ఐడియాస్ ఉంటాయి వ్యక్తిని నేం బాధలేదు ఆహాహాహా కాదు అంత మంది ఉన్న ఆయన అంత సరదాగా గా నవ్వుతూ మీరు ఎంతమంది ఉంటుందో సమాధానం చెప్తాను నేను అది సింహం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అటువైపు ఆయన కూడా నిలబడి మాట్లాడాడు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రతి అసెంబ్లీ సెషన్కి అటెండ్ అయ్యారు మీరు తిడితే పడ్డారు అవమానిస్తే భరించారు కానీ ప్రజల తరపున మాట్లాడడం మాత్రం ఆపలేదు అదేందండి కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి కనీసం వెళ్ళట్లేదు ఎల్లక పోగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు ఏ స్టైల్ ఏంటి వాది హిరన్ 2000 అధ్యక్షా వాాలకు 153 ఉండర అధ్యక్షా వహోలు ఒక్కసారి లేస్తారోంటావా వాది హిరన్ 2000 అధ్యక్షా ఇరవై మూడు మంది ఉన్నారు మేము నూట యాభై మంది ఉన్నాం మేము లిగ్సామంటే అంటే అంటున్నాడు డైరెక్ట్ గా వాదన లేదు ప్రతివాదన లేదు జవాబులు లేదు ప్రశ్నోత్సరాలు ఏవి లేవండి డైరెక్ట్ మేము యాభై మంది ఉన్నాం మేము వచ్చి కొట్టుపారేస్తాం అంటున్నాడు

మన చుట్టూ వంద మంది నూట యాభై మంది ఉన్నప్పుడు అలా ఎవరైనా మాట్లాడతారు అవతల తక్కువ మంది ఉన్నప్పుడు కానీ అవతల నూట అరవై నాలుగు మంది ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కూర్చొని ఇలాగే మాట్లాడితే అప్పుడు సభాష్ అప్పుడు అప్పుడు సింగిల్ సింహం అంటారు అంతేగాని మనం తక్కువ మంది ఉన్నప్పుడు కనీసం అసెంబ్లీకి వెళ్ళడానికి కూడా భయపడుతున్నారన్నారు ఈరోజు ఆయన అసెంబ్లీకి వెళ్ళడానికి కూడా భయపడే పరిస్థితి సింహం అయితే భయపడదు కదండి సింహం భయపడదు అప్పుడు మా చంద్రబాబు నాయుడు గారిని చూసాం కదా సింహం నిజంగా నిలబడ్డాడు మాట్లాడాడు ఆయన ఈయన ఎక్కువ మంది ఉన్నప్పుడు తక్కువ మంది మీద విరుచుకుపడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజున తక్కువ మంది ఉన్నప్పుడు కనీసం పది నిమిషాలు కూడా నిలబడలేదు అసెంబ్లీలో వరకు అయితే అసెంబ్లీకే పోలేదు వెళ్ళిన తర్వాత పది నిమిషాలు నిలబడలేదు ఈ టాపిక్ను మొత్తం డైవర్ట్ చేయడానికి జీవిరెడ్డి గారి టాపిక్ని తీసుకొచ్చారు అక్కడ జీవిరెడ్డి గారి టాపిక్ తీసుకొచ్చి వైసీపీ సపోర్ట్ ఊరికే చేయరు కదండి ప్రత్యర్థి ఎందుకు మనల్ని పొగుడుతాడు మనల్ని పొగిడాడు అంటే జీవిరెడ్డి గారిని పొగుడుతూ చంద్రబాబు నాయుడు గారిని డీపెమ్ చేస్తున్నారు ఈ వాస్తవం మనం అర్థం చేసుకోకుండా మనం కూడా పబ్లిక్ అదే మాట్లాడితే మనము ఆ డ్రాప్లో పడిపోయి వాళ్ళు ఏం చెప్పారు అదే మనమే చెప్తుంటే ఏంటిదని అర్థం ఏంటి నిన్న ఇదది గ్రూప్ టూ అన్నారు గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఇవాళ చాలా అన్యాయం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఇక్కడ గ్రూప్ టూ అభ్యర్థులు రోడ్ల మీద పడి ఎడుతూ ఉంటే ఈయన ఎక్కడో దుబాయ్ వెళ్ళి క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు ఇలా మొదలెట్టారు ఏమండి నేను సూట్గా అడుగుతాను ఏంటండి రాజీనామాట్రా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కనీసం ఒక గవర్నమెంట్ పోస్ట్ కూడా ఫిల్ చే కోటం ప్రభుత్వం వచ్చి రావడంతో కొంచెం టైం తీసుకుంటే తీసుకొని ఉండొచ్చు కానీ ఒక ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు ప్రతి విషయం కాదు గ్రూప్ టూ ఎగ్జామ్ పెట్టి మేము ఉద్యోగాలు ఇస్తామంటుంది కోటం ప్రభుత్వం ఎవరు గొప్ప ఉద్యోగాలు ఇవ్వటం కూడా తప్పేనా ఎగ్జామ్స్కి బాబు వెళ్ళి ఎగ్జామ్స్ రాయనంటే ఓకే ఆ పేరెంట్స్ ఎవరు కొద్దిమంది ఉన్నారు మేము ఇంకా ప్రిపేర్ అవడానికి మాకు టైం కావాలని కొద్దిమంది రాష్ట్రంలో ఏదో ప్రాబ్లం ఉందని కొద్దిమంది కొన్ని ఎలిగేషన్స్ పెట్టారు ఆ ఎలిగేషన్స్కి ఆల్రెడీ ఏబిపిఎస్సి కూడా ఆన్సర్ చెప్పింది ఇది ఇప్పుడు కాదు రే బాబు ముందు మీరు ఎగ్జామ్స్ క్వాలిఫై అవ్వండి ఉద్యోగం మీరు రేపు వచ్చేస్తున్నాను అప్పుడు చూసుకుందాం అయ్యి మీరు ఇంకా ఎగ్జామ్ రాయకుండా ఎన్ని మార్కులు వచ్చాయి ఎంటో తెలియకుండా ఆ కూడా మీకు ఎందుకు మీరు వెళ్ళి ఎగ్జామ్ రాయండి అది కూడా తప్పినట్టు అక్కడికి ఎక్కడికి వెళ్ళి క్రికెట్ మ్యాచ్ నిజంగా మ్యాచ్ మనం ఇండియా గెలిచింది కాబట్టి సరిపోయింది ఓడిపోతే అయ్యో లోకేష్ గారు వెళ్ళారు కాబట్టి ఓడిపోయింది మరి ఆ తలపూడి వేడింది మళ్ళీ గెలిస్తే అహ లోకేష్ గారు వెళ్ళారు కాబట్టి గెలిచింది అంటే అవడండి ఓడిపోతే మాత్రం అది లోకేష్ గారి మీద ఇక్కడ పిల్లలందరికీ గ్రూప్ గ్రూప్ టూ ఎగ్జామ్ పెట్టి ఉద్యోగాలు ఇద్దాం అని చెప్పి ఒక డిసిషన్ ఇస్తే అది ఆనందకరమైన విషయం కదా దానికి కొద్దిమంది బాధపడుతున్నారండి ఎందుకు బాధపడాలి నేను నిన్న అడిగాను పోస్ట్ పెట్టాను లోకేష్ గారు సానా సతీష్ గారు పలానా చోటు ఉన్నారని పోస్ట్ పెడితే దాని మీద అందరూ గ్రూప్ టూ కోసం మాట్లాడు గ్రూప్ టూ వాళ్ళు బాధపడుతున్నారు ఆలపా బాధల గురించి మాట్లాడు ఆలపాదల గురించి మాట్లాడు ఇది మాట్లాడుతుంది పులోమని ఎట్ారు కామెంట్ అండ్ నిజమైన అన్ని బాధలు ఉన్నాయని మళ్ళీ పైన అసలు గ్రూప్ టీ అభ్యర్థులు పడుతున్న బాధలు ఏంటి అని ఇంకో పోస్ట్ పెట్టారు ఒకటి చెప్పడే సమాధానం అక్కడ ఇంకో మాకు పలానా సమస్య ఉంది పలానా ఇది ఉందని ఒక్కరు చెప్పలే పైగా దాదాపు ఇక ఎనభై వేల మంది వెళ్ళి ఎగ్జామ్ రాశారు ఎనభై వేల మంది ఎగ్జామ్ కట్టండి ఉద్యోగాలు ఇస్తున్నప్పుడు కూడా దాన్ని కూడా నెగిటివ్గా ప్రచారం చేయడం అనేది వైసీపీకి చెల్లింది వాళ్ళ ప్రభుత్వ హైంలో కూడా ఇవ్వలే ఇక్కడికి వచ్చి పదహారు వేల మూడు వందల నలభై టీచర్ పోస్టులు తెస్తున్నారు చా లోకేష్ గారు ఇక ఇక్కడ పోస్టులు గ్రూప్ టూ ఉద్యోగాలు అరే ఉద్యోగాలు ఇవ్వటం కూడా తప్పే ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి ఉండాలా అది ఏం ఆడతారా నాకు అర్థం కానీ దీని టాపిక్ డైవర్ట్ చేశారు ఇంతకీ ఇది అంతా ఎందుకు టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు ఇప్పుడు జీవిరెడ్డి గారి ఇష్యూ కానివ్వండి లేదా నేను అసెంబ్లీ ఇష్యూ కానివ్వండి ఈ గ్రూప్ టూ ఇష్యూ కానీ ఎందుకు రేపు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది ఇది ఈస్ట్ తూర్పుగోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాకి కృష్ణా గుంటూరు జిల్లాలకి ఈ గ్రూప్ టూ యాస్పిరెన్స్ అంటే ఎవరు అందరినీ అందరూ గ్రాడ్యుయేట్స్ అందరూ ఎమ్మెల్సీ ఓటు ఉన్నవాళ్ళు కాబట్టి మీకు ఏదో అన్యాయం జరిగింది అని ప్రచారం చేయడం ద్వారా ఆ ఓట్లు వైసీపీకి లేకపోతే కూటమికి వ్యతిరేక ప్రయత్నం కదా ఇది ఎంత తెలివిగా చేస్తున్నారు చూడండి వాళ్ళు ఒకసారి మనం ఏంటో గ్రూప్ టూ వాళ్ళకి ఎప్పుడు లేనిది గ్రూప్ టూ వాళ్ళకి వైసీపీ సపోర్ట్ చేస్తున్నట్టని కనీసం వన్ వన్ మినిట్ కూడా ఆలోచించాం ఆలోచించుకుంటారు ఏదో జరిగిపోయిందంటే అన్యాయం మన కూటమి సరిగ్గా చేయట్లేదట ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తే కూడా తప్ప వాళ్ళు చాలా తెలుగుగా చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళని రెచ్చగొట్టడం ద్వారా మీకు ఏదో అన్యాయం చేస్తారు కోటం ప్రభుత్వం వచ్చాక మీకు అన్యాయం వాళ్ళ ఐదు సంవత్సరాలు ఉద్యోగం ఉద్యోగం అయిపోయినా అది అన్యాయం కాదు కానీ కూటమి ప్రభుత్వం వచ్చి నోటిఫికేషన్ ఇవ్వడం అన్యాయం ఉద్యోగాలు ఇవ్వడం అన్యాయం అంట ఏం ప్రచారం చేస్తారండి దాన్ని నమ్మేసే వాళ్ళు నమ్మేస్తారు రేపు ఎమ్మెల్సీ ఓట్ల ఎలక్షన్ టైంకి వచ్చినప్పుడు మరి మీకు చాలా అన్యాయం చేసింది కదా కూటమి కూటమి అభ్యర్థులు ఓడించండి అంటే వీళ్ళందరూ వీళ్ళు ఎగేసుకుని వెళ్ళి ఓడించేయాలి ఇప్పుడు ఓడించేసి ఎవరిని గెలిపిస్తారు మరి ఆ గెలిచిన ఆయన ఏం చేయగలుగుతాడు ఇప్పుడు ఆ అధికారంలో ఉన్న ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి మనకి ఇక్కడ రిప్రజెంటేటివ్గా వెళ్తే మన సాధించుకుతాడు కానీ మీరు ఎవరు కొత్త ఉండని గెలిపిస్తే ఆయన ఏం చేయగలుగుతాడండి ఎందుకు ఓడించాలి కూటమని ఇన్ని ఇన్ని ఉద్యోగాలు ఇస్తున్నందుక చదువుకున్న వాళ్ళకి ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నందుక సార్ సరే అది కూడా ఆలోచించాలి అలా టాపిక్లు డైవర్ట్ చేస్తున్నారండి ఈ వాస్తవాలన్నీ కొంచెం అర్థం చేసుకుని ఎందుకంటే వైసీపీ లోతైన స్ట్రాటజీలు ఉంటాయి పైకి మాట్లాడే మాట తీసుకున్నారే రే మనం సపోర్ట్ చేస్తున్నాడు లేదా మన పార్టీ కార్యకర్తలు సపోర్ట్ చేస్తున్నాడు అని అనుకోకండి నేను కందుల రమేష్ గారికి మరి ఒకసారి చెప్పేది ఏంటంటే నేను మిమ్మల్ని విమర్శించడం నా ఉద్దేశం కాదు మిమ్మల్ని విమర్శించలేదు కాకపోతే మీరు చెప్పే పాయింట్లో ఎక్కువ మంది మాట్లాడుతున్నారు కాబట్టి జస్ట్ మీ మాట్లాడిందని రెఫరెన్స్గా తీసుకుని మాత్రం వారికి సమాధానం చెప్తానండి మీరంటే నాకు చాలా రెస్పెక్ట్ మనం ఎప్పుడు పర్సనల్గా కలవకపోయినా కానీ మీరు చేస్తున్న ఎనాలిసిస్ అన్ని చూస్తాయి ఇప్పుడు కూడా నేను మీ వీడియో ఎందుకు తీసుకున్నాను అంటే మీ వీడియోలన్నీ చూస్తాను ఇప్పుడు ఈ పాయింట్లు మీరు చెప్పారు కాబట్టి ఇదే అనుమానాలు మనలో చాలా మంది ఉండి ఉంటాయని